హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుని యొక్క ఉచితమైన ప్రేమను బట్టి దేవుడు మరి సెప్టెంబర్ మాసంలోనికి మనందరం క్షేమంగా నడిపించారు. అందరిని బట్టి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. దేవుని కృపను బట్టి మరి గడిచిన మాసాలన్నీ మనందరినీ క్షేమంగా దేవుడు కాచి కాపాడారు. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా యేసు ప్రభువా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఇంతవరకు క్షేమంగా కాచి కాపాడి నడిపించిన విధానాన్ని బట్టి ప్రభువా నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభువా, ఈ ఆరాధనలోకి మా అందరిని నడిపించిన విధానాన్ని బట్టి ప్రభువా నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఇప్పటి వరకు చక్కని పాటల ద్వారా నీ నామాన్ని స్తుతించాం. ఈ సమయంలో మేము వాక్యాన్ని ధ్యానించుకుంటుండగా ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడమని వేడుకుంటున్నాం ప్రభువా. ఎందుకు పనికిరాని నన్ను మీ సన్నిధిలో నిలబెట్టుకున్నందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ఇంకా రావాల్సిన బిడ్డలను త్వరపెట్టి మీ సన్నిధికి నడిపించమని వేడుకుంటూ క్రీస్తు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మరి ఈ యొక్క ఈ లోకం అనేది స్థిరమైనదా అస్థిరమైనదా? ఒకసారి అలా ఆలోచన చేయండి. ఈ లోకము స్థిరమైనదా అస్థిరమైనదా? అస్థిరమైనది. ఈ అస్థిరమైన లోకంలో స్థిరంగా ఉండేవి ఏమైనా ఉన్నాయా? స్థిరంగా ఉండేవారు ఎవరైనా ఉన్నారా అని ఒకసారి ఆలోచన చేస్తే, ఫర్నిచర్ కొన్నాళ్ళకి తుప్పు పడుతుంది. ఏదైనా వస్తువు మనం కొనుక్కుంటే కొన్నాళ్ళు గ్యారంటీ ఉంటుంది, కొన్నాళ్ళకు తుప్పు పడుతుంది. అలాగే ఫ్రూట్స్ కొన్నాళ్ళకు కుళ్ళిపోతాయి. అలాగే క్లాత్స్ వస్త్రాలు కొన్ని దినాలకు చినిగిపోతాయి. అలాగే మనీ ద్రవ్యం కొన్ని దినాలకు మన చేతుల నుండి వెళ్ళిపోతాయి. అలాగే హ్యూమన్ బీయింగ్స్ మనుషులు వాతావరణం మారినట్లు మారిపోతారు కొన్ని డేస్కి. అలాగే కొన్ని డేస్కి కొన్ని సంవత్సరాలకు ఎక్స్పైర్ అయిపోతారు, చనిపోతారు. అలాగే లాస్ట్ వన్ ఎర్త్ భూమి కొన్ని సంవత్సరాలకు అంతరించిపోతుంది. ఈ అస్థిరమైన లోకంలో మనకి ఏది స్థిరంగా మనకు కనపడట్లేదు. మరి ఈ అస్థిరమైన లోకంలో మనం బ్రతుకుతూ ఉన్నాం బ్రతుకుతూ ఉన్నాం దేవుడిచ్చి దేవుని నుంచి ఆ యొక్క సంతోషాన్ని మనం పొందు పొందుకుంటూ ఉన్నాం. ఎందుకు పొందుకుంటున్నాం? దేవుడు మనం ప్రేమించి మనకి మనకి దేవుడు రక్షణ ఇచ్చారు. దేవుని మనం సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన ఇచ్చే సంతోషాన్ని మనము పొందుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ అస్థిరమైన లోకంలో మనకి ఏది స్థిరంగా మనకు కనపడట్లేదు. కాబట్టి మనం ఈ అస్థిరమైన లోకంలో బ్రతుకుతూ ఉంటున్నప్పుడు ఈ అస్థిరమైన లోకంలో ఏదో ఒక సమస్యతో మనం పోరాడుతూనే ఉన్నాం. ఆ సమస్యలో మనం జీవిస్తూనే ఉన్నాం. సమస్యను కూడా మనం ఎన్నాళ్ళు చూస్తాం? బ్రతికినంత కాలమే చూస్తాం. సమస్యతో పోరాటం కూడా బ్రతికినంత కాలమే చేస్తాము. సమస్యను చూసేది కూడా జీవించినంత కాలమే మనము చూస్తాము. తర్వాత కన్ను మూసిన తర్వాత ఇంకేమన్నా మనం చూస్తామా? చూడము. ఏదైనా బ్రతికి ఉన్నప్పుడే సంతోషాన్నైనా చూస్తాము, దుఃఖాన్నైనా మనం చూస్తాము. కొన్నిసార్లు మనసు స్థిరము లేకుండా ఉంటున్నప్పుడు ఏం చేస్తూ ఉంటామంటే మనసు ఏ విధంగా నడిపిస్తే ఆ విధంగా నడుస్తూ ఉంటాము. కొన్నిసార్లు దేవుని ఆజ్ఞలను పాటించలేనంత స్థితిలోకి మనము వెళ్ళిపోతూ ఉంటాము. చిరాకు వస్తుంది, సమస్యలో ఉన్నప్పుడు ఇరిటేషన్ వస్తుంది, ఫ్రస్ట్రేషన్ వస్తుంది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోతూ ఉంటాం. అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి గందరగోళంగా మన యొక్క జీవితము ఉంటా ఉంటుంది. కొన్నిసార్లు ఎలా ఉంటుంది? గందరగోళంగా. ఆ సమస్యలో మనకు మనకు ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఒక ప్రక్క బాధలైతే ఇంకొక ప్రక్క ఏంటి? నిందలు, అవమానాలు వస్తూ ఉంటాయి. ఒక పక్క బాధలు ఒక రేంజ్లో ఉంటే నిందలు ఇంకో రేంజ్లో ఉంటాయి, అవునా కదండి? ఒక బాధలో మనం బాధపడుతున్నప్పుడు ఇంకో ప్రక్క నిందలు వస్తూ ఉంటుంటే ఆ హృదయం ఇంకెలా ఉంటుంది? నలిగిపోతూ ఉంటుంది. దేవుని ఆజ్ఞలు పాటించాలనిపించదు, దేవుని మాట వినాలనిపించదు, దేవుని సన్నిధికి రావాలనిపించదు. మనసు ఏ విధంగా కోరుకుంటే ఆ విధంగా మనం వెళ్ళిపోతూ ఉంటాం. ఈ అస్థిరమైన లోకంలో మనం దేవుని బిడ్డలుగా ఉంటున్నప్పుడు ఈ మనము ఎలా ఉండాలి? ఈ అస్థిరమైన లోకంలో మనసును ఎలా హ్యాండిల్ చేసుకోవాలి అని ఒకసారి ఆలోచన చేస్తే, మనుషుల్నే కాకుండా దేవుని బిడ్డల్నే కాకుండా దేవుణ్ణే మనం ఒకసారి ఆధార ఆయన ఆయన యొక్క హిస్టరీని మనం చూస్తే, ఆయనలో ఆయనలో ఉన్న లక్షణాలను మనం చూస్తే ఏంటంటే, దేవుణ్ణి సిలువ వేసే సమయంలో చాలామంది ఎలా బిహేవ్ చేశారంటే హార్ష్ బిహేవియర్. కాబట్టి కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే harsh behaviour, rude behaviour, irrespective behaviour. దేవునితో ఎలా ఉంటారంటే ఇంకా ఆ బాధల్లో దేవుని ఏమంటామో కూడా తెలీదు, ఎలాంటి మాటలు మాట్లాడతామో కూడా తెలియదు. దేవుడు ఎందుకు నాకు ఎలా చేశాడు, నిజంగా ఆయన దేవుడైతే నాకు ఇలాంటి శ్రమలో నన్ను ఎందుకు ఉంచుతున్నాడు అని అనుకుంటూ ఉంటాం. పరిశుద్ధ గ్రంథంలో మనం ఒకసారి చూస్తే యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయము యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం నలభై వచనం చదువుకుందాం. అయినను పస్కా పండుగలో నేనొకని మీకు విడుదల చేయువాడికి కలదు గాన కలదు కదా, నేను యూదుల రాజును విడుదల చేయుట మీకు ఇష్టమా అని వారిని అడిగాను. అయితే వారు వీనిని వద్దు, బరబ్బాను విడుదల చేయమని మరలా కేకలు వేసిరి. ఈ బరబ్బా బందిపోటు దొంగ. చాలండి. ఇక్కడ చదువుకున్న వాక్య భాగంలో మనము అక్కడ చూస్తున్నాం, పిలాతుకు దేవుని మీద ఏ దోషం కనపడలేదు, దేవుని మీద ఏ దోషము కనపడలేదు. కానీ దేవుడు మేలు చేసినందుకు, ప్రజలకు మేలు చేసినందుకు దేవునికి అన్యాయమైన తీర్పునిచ్చారు. అలాగే దేవుణ్ణి నిర్దోషిగా కాకుండా అక్కడ దోషిగా దేవుడు దేవుణ్ణి అక్కడ నిలబెట్టారు. అక్కడ దేవుడు మేలు చేసినా కానీ, దేవునికి అన్యాయపు తీర్పు అక్కడ జరుగుతున్నా కానీ, అక్కడ దేవుణ్ణి సిలువ వేసే సమయంలో దేవుని ఎరిగిన వారు ఉన్నారు, దేవుణ్ణి ఎరగని వారు కూడా అక్కడ ఉన్నారు. ఇక్కడ అస్థిరమైన లోకంలో మనుషుల యొక్క స్వభావము మనకి ఇక్కడ కనపడుతూ ఉంది. అక్కడ దేవునికి ఏం జరుగుతూ ఉందంటే, దేవుని మీద, దేవుని దగ్గర అసలు ఎలాంటి దోషము అక్కడ కనపడలేదు. కానీ ఏం జరుగుతుంది అక్కడ? అన్యాయమైన తీర్పు, అన్యాయమైన దూషణ అక్కడ దేవుని మీద జరుగుతూ ఉంది. కాబట్టి బరబ్బాను విడుదల చేయమన్నారు. ఓకే, అక్కడ వరకు మనస్సాక్షి అందరికి బాగానే పనిచేసింది. కానీ దేవుని దగ్గరికి వచ్చేసరికి వారి మనస్సాక్షి ఏం చేయలేదు, సరిగ్గా పనిచేయలేదు. మనస్సాక్షి ఉన్నా కానీ అక్కడ ఒక క్రమ పద్ధతి లేదు. దేవుని మీద సరిగ్గా న్యాయం తీర్చేవారు అక్కడ కనపడట్లేదు. సరిగ్గా మనం చూస్తే దేవుని మీద నింద వేయటానికి ఎలాంటి రీజను అక్కడ లేదు. కానీ వారిలో ఏముందంటే అసూయ, ద్వేషము వారిలో ఇక్కడ ఉన్నట్లు మనకు కనపడుతూ ఉంది. నింద వేయటము ఈజీనే, నోటి మాట కదా, ఫ్రీగా వచ్చేస్తుంది. దీనికి డబ్బులు కట్టాలా? ఈ నోటికి రీఛార్జ్ ఏమైనా చేయాలా? అవసరంలా. నోటి మాట ఫ్రీగా వస్తుంది. అబద్ధం చెప్పడం కూడా ఈజీ, ఎందుకంటే నోటి మాట ఫ్రీ, ఎలా అయినా మాట్లాడేయచ్చు. నిజాన్ని అబద్ధం చేయొచ్చు, అబద్ధాన్ని నిజం చేసి ఎలా అయినా ఈ నోటితో మనం మాట్లాడేయచ్చు. కానీ ఆ మాటల ద్వారా ఎన్ని జీవితాలు, స్టాండర్డ్గా ఉండాల్సిన జీవితాలు, ఎన్నో జీవితాలు కొలాప్స్ అయిపోతుంది, నాశనము అయిపోతుంది. దేవుని గ్రంథంలో ఒక మాట ఉంది, ఒకడు మూఢుడైనను మౌనంగా ఉండిన ఎడల వాడు ఏంటంటే జ్ఞాని అని ఎంచబడినంట. అతడు అతడు అలాగే ఏం చేయాలంటే పెదవులు మూసుకొనగా పెదవులు మూసుకొనగా వివేకి అని ఎంచబడినంట. ఒకడు మూఢుడైనను మౌనంగా నుండిన ఎడల ఎలా ఎంచబడతాడంట? జ్ఞాని అని ఎంచబడతాడంట. అలాగే పెదవులు మూసుకొనగా వాడు వివేకి అని ఎంచబడినంట. అసలు మౌనంగా ఉండటం వల్ల లాభం ఏంటి అని ఒకసారి ఆలోచన చేస్తే మనకు సమస్యలు అనేవి ఉంటాయి. సమస్యల్లో కొన్నిసార్లు నోరెత్తి మాట్లాడినా మనల్ని పాయింట్అవుట్ చేస్తూ ఉంటారు, అది కూడా పట్టుకొని మనల్ని నిందిస్తూ ఉంటారు. అలాంటి సమయంలో నోరు తెరిచి మాట్లాడే అవకాశం కూడా మనకు ఉండదు. అలాంటి సమయంలో మౌనంగా మనం ఎవరి వైపు చూడాలంటే, కాబట్టి సమస్యలో కొన్నిసార్లు మౌనంగా ఉండాల్సిన అవసరం కూడా వస్తూ ఉంటుంది. నోరెత్తి మాట్లాడినా దాన్ని ఏం చేస్తూ ఉంటారంటే పాయింట్అవుట్ చేస్తారు. దానిని కూడా పట్టుకొని మనల్ని ఎలా చూస్తారంటే ఇక దోషిగా చూసే అవకాశాలు కూడా కొన్నిసార్లు వస్తూ ఉంటాయి. ఆ మౌనంలో మనం ఏం చేయాలంటే దేవుని వైపు చూసినప్పుడు మన వెనక ఒక హస్తం వస్తూ ఉంటుంది. ఏంటిదంటే బలమైన హస్తం, దేవుని హస్తము మన వెనక వచ్చి మన సమస్యతో అది పోరాడుతూ ఉంటుంది. కాబట్టి నిందలు వస్తూ ఉంటాయి, అవమానాలు వస్తూ ఉంటాయి. మనం హ్యాపీగా బ్రతుకుతున్నామనో, లగ్జరీగా బ్రతుకుతున్నామనో మనలో చిరునవ్వు చూసో నిందలు వేస్తానే ఉంటారు. చెప్పాను కదండి, నోటి మాట ఏంటి? ఫ్రీ రీఛార్జ్ అవసరంలా, అన్లిమిటెడ్ రీఛార్జ్ అవసరంలా, దీనికి ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి నిందలు వేయటము ఈజీయే. కాబట్టి కొన్నిసార్లు మౌనంగా ఉండాల్సి వస్తుంది. ఆ మౌనంలో మనం ఎవరి వైపు చూడాలంటే దేవుని వైపు మనం చూడాలి. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే మనసు మారిపోతూ ఉంటుంది. మనసు కొన్నిసార్లు స్థిరంగా ఉండదు. ఈ అస్థిరమైన ఈ లోకమే అస్థిరము. ఈ లోకంలో మనం ఉంటున్నప్పుడు మనసు అనేది స్థిరంగా ఉండదు. కొన్నిసార్లు మనం సైలెంట్గా కూడా కొన్నిసార్లు ఉండలేని పరిస్థితుల్లో ఉంటాము. సైలెంట్గా మనం ఉండలేము. కానీ sometimes silence is the better in unnecessary dramas. కొన్నిసార్లు అన్యాయమైన తీర్పులు మనకు జరుగుతున్న జరుగుతూ ఉన్నప్పుడు మనం సైలెంట్గా ఉండడమే చాలా బెటర్. కానీ ప్రతి కన్నును దేవుడు చూస్తూ ఉంది, లోకంలో ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయో. కానీ ప్రతిదీ దేవుడు మనం చూస్తూ ఉంటాడు. ఫోన్లో స్క్రీన్ రికార్డింగ్ ఆప్షన్ ఆన్ చేస్తే ఫోన్లో అన్నీ రికార్డ్ అవుతూ ఉంటాయి. ఏమేమి యాప్స్ వాడుతున్నామో, ఏమేమి చేస్తున్నామో అది ఆన్ చేస్తే మొత్తం రికార్డ్ అవుతూ ఉంటుంది. అలాగే ఈ లోకాన్ని కూడా దేవుడు రికార్డింగ్ చేస్తూ ఉంటాడు. ఒకరోజు ఏమొస్తుంది? తీర్పు వస్తుంది. తీర్పులో మనందరము జాయిన్ అవుతూ ఉంటాము. కాబట్టి దేనికోసం మన హృదయం తాపత్రయపడుతుంది, దేనికోసం ప్రాకులాడుతుంది? కానీ వ్యర్థమైనది మనలో ఒకటి ఉంటుంది, పగ, ద్వేషము, అసూయ. వీటి వల్ల ఏమీ మనకు ప్రయోజనము లేదు. కాబట్టి మనలో ఏమీ తీసేసుకోవాలంటే దుష్ట మనసును మనలో నుండి తీసేసుకోవాలి. కాబట్టి ఈ లోకంలో మనకి ఎక్కువ ఏం కనపడుతుంది? అస్థిరము. అస్థిరమైనవి మనకు ఎక్కువగా కనపడతా ఉన్నాయి. మనుషులు కొన్నాళ్ళకు విడిచి వెళ్ళిపోయేవారే. కొన్నిసార్లు వారి మాటలు కూడా టెంపరీగా ఉండిపోతూ ఉంటాయి, టెంపరీగా ఉండిపోతాయి. అలాగే కొన్నిసార్లు రేపు అనేది మనది అనుకున్నప్పుడు కూడా ఆ రేపు అనేది మనకు ఉండదు. కొన్నిసార్లు కంటి ముందు ఉన్న క్షణమే మన క్షణం, తర్వాత వచ్చే క్షణం కూడా మన క్షణము కాదు. ఎందుకంటే ఆ క్షణాలు ఏం జరుగుతుందో తెలీదు. అన్ఎక్స్పెక్టెడ్ సీన్స్, అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ జరుగుతూ ఉంటాయి. ఆ క్షణాల్లో మన ఆరోగ్యం ఎటు వెళ్ళిపోతుందో, మన పరిస్థితులు ఎటు మారిపోతాయో తెలియని పరిస్థితుల్లో మనం గడుపుతూ ఉన్నాం. కాబట్టి బైబిల్ గ్రంథంలో యోసేపును మనం చూస్తూ ఉంటే అతని మీద అన్యాయపు తీర్పు జరిగింది. ఫరో భార్య ఏం చేసింది? అతడు కరెక్ట్గానే ఉన్నాడు, కానీ అన్యాయపు తీర్పును గెలిచి అతన్ని ఎక్కడికి పంపించింది? చెరసాలకు పంపించింది. కానీ ఆయన ఏం చేశాడు? సహనంగా ఉన్నాడు, మౌనంగా ఉన్నాడు, ఓర్పుతో ఉన్నాడు. రెండు సంవత్సరాలకి దేవుడు ఏం చేశాడు? ఆ యొక్క అన్యాయమైన తీర్పుకి దేవుడు న్యాయము చేశాడు. హల్లెలూయా. మనం కొన్నిసార్లు అన్యాయపు తీర్పు జరుగుతూ ఉంటుంది. మనసులో మనం ఏ తప్పు చే చేసిన వారం కాదు, కానీ అన్యాయపు తీర్పు జరుగుతూ ఉంటుంది. కానీ ఎలా ఉండాలి? ఓర్పు, సహనం కలిగి మనము ఉండాలి. దేవుని కూడా సిలువ వేసే సమయంలో ఏం చేశారంటే దేవుని మీద యూదుల రాజంట ఈ రోజుతో ఈ వేళతో ఆఖరంట అనే మాటను మనం చూసాం. కాబట్టి ఆ రోజుల్లో అలా పలికారు జనాలందరూ, అక్కడ ప్రజలందరూ దేవుని గురించి అలా మాట్లాడారు. మూడో రోజున ఏం చూపించాడు? అన్యాయమైన మాటలకు దేవుడు న్యాయం తీర్చి మూడో రోజున మన కోసం తిరిగి లేచాడు. ఒక పాట ఉంటుంది, న్యాయము తీర్చే నీవు నాకుంటే అనే పాట ఉంది. ఒకసారి పాడుకుందాం. ఆప్తులైన వారే హాని చేయ చూసిన మిత్రులే నిలువకుండినా, ఆప్తులైన వారే హాని చేయ చూసిన మిత్రులే నిలువకుండినా, న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే, చాలు యేసయ్యా, చాలు యేసయ్యా, నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమి కోరుకోనయ్యా, ఇంకేమి కోరుకోనయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. హల్లెలూయా. కాబట్టి ఈ అస్థిరమైన లోకంలో దేవుణ్ణి దోషిగా నిలబెట్టారు. ఈ లోకాన్నంతా సృష్టించింది ఎవరు? యేసయ్యే. కానీ ఆయన్ని ఎలా నుంచోబెట్టారు? దోషిగా నిలబెట్టారు. ఈ రంగుల లోకంలో రంగు రంగులుగా మనసులు మారిపోతూ ఉంటాయి. దేవుని మీదే నింద వేశారు. నీవు నేను ఒక లెక్క కాదు, ఒక స్థిరంగా ఉండే దేవుని మీదే అన్యాయమైన తీర్పు వేశారు. నీవు నేను ఒక పెద్ద మనుషులకు లెక్కే కాదు. నింద వేసినా దాన్ని సంతోషంగా మనం తీసుకోవాలి, కానీ రివెంజ్కి మనం పోకూడదు. దేవుడు ఒక మాట చెప్తున్నారు, ఏంటంటే పగ తీర్చుకోట ఎవరి పని? ఆయన పనిగా చెప్పాడు, కానీ మన పనిగా దేవుడు మనకు చెప్పలే. కొన్నిసార్లు ఈ వోకల్ టోన్తో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వోకల్ టోన్ అంటే ఏంటి? ఈ స్వరం. కొన్నిసార్లు హైగా మాట్లాడుతూ ఉంటాం. వోకల్ టోన్తో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలా అంటే ఇక్కడ బైబిల్ గ్రంథంలో తోమాను మనం చూస్తే, తోమా ఎలా మాట్లాడాడు దేవునితో? ఈ చేతిలో నా వేలుని పెట్టి చూస్తేనే నేను నమ్మనే నమ్మను అని అన్నాడు. కానీ ఏసయ్యా నాకు నమ్మబుద్ధి కావట్లేదయ్యా, ఒకసారి నేను పెట్టి చూస్తానయ్యా, అది ఎలా ఉంది? నమ్మనే నమ్మను అన్నది ఎలా ఉంది? వోకల్ టోన్, వోకల్ టోన్తో కూడా చాలా ప్రమాదం. కొన్నిసార్లు ఇతరులతో మాట్లాడేటప్పుడు నార్మల్గా మాట్లాడాలి. నార్మల్గా ఏ స్వరం ఉందో ఆ స్వరంతో మనం మాట్లాడాలి. మన వోకల్ టోన్ కూడా ఇతరులకు ఇబ్బందికరంగా ఉండకూడదు. దేవునిలో ఆ లక్షణం ఏముందంటే, దేవుడు ఏమన్నాడంటే తోమాతో అంత హార్ష్గా తోమా దేవునితో మాట్లాడుతున్నా కానీ ఎలా చెప్పాడంటే, నా అరిచేతిలో నీ చెయ్యి పెట్టి నీ వేలు పెట్టి చూడు అని దేవుడు మామూలుగా సమాధానం ఇచ్చాడు. కాబట్టి ఈ వోకల్ టోన్ కూడా ఒక్కొక్కసారి మనం జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి. నార్మల్గా మాట్లాడాలి. మనుషులకి మన మాటల వల్ల ఇతరులకి ఇతరులకి ఏమవ్వకూడదంటే ఇబ్బందికరంగా మనం ఉండకూడదు. ఇక్కడ తోమాని మనం చూసాం. కాబట్టి ఈ వోకల్ టోన్ కూడా మనము జాగ్రత్తగా మనం ఉంచుకుంటూ నార్మల్గా మనము దేవుని ప్రేమను ఇతరులకు పంచుతూ, మాటల ద్వారా కూడా ఇతరులకు పంచుతూ మనము దేవునిలో కొనసాగాలి. దేవుని బిడ్డలుగా మనము జీవించాలి. ఈ అస్థిరమైన లోకంలో బిడ్డలు కూడా కొన్నిసార్లు మార్గం తప్పిపోతూ ఉంటారు. ఈ అస్థిరమైన లోకంలో ఎలా బ్రతుకుతామో కూడా తెలియదు. కొన్నిసార్లు బిడ్డలు జాబ్స్ కోసమనో చదువు కోసమనో దూరం ప్రా దూర ప్రాంతాలు వెళ్ళిపోతూ ఉంటారు. వారు ఎంత కరెక్ట్గా ఉన్నారో ఎంత స్థిరంగా ఉన్నారో కూడా మనకు తెలియదు. మనం ఏ గ్రామంలో ఉంటున్నాం? చాలా మారుమూల గ్రామంలో మనం ఉంటున్నాం. సరైన ఫెసిలిటీస్ మనకు ఉండవు. ఏ అయినా కొనుక్కోవాలంటే, కూరగాయలు కొనుక్కోవాలన్నా పన్నెండు ఊర్లు దాటి వెళ్ళి మనము తెచ్చుకోవాలి. ఏ అయినా బర్త్డే కేక్స్ అయినా, ఇంకా పిల్లలకి డ్రెస్సులు తెచ్చుకోవాలన్నా, చివరికి చదువుకోవాలన్నా రెండు మూడు గంటలు ప్రయాణాలు చేసి వెళ్ళి మనం తెచ్చుకోవాలి. ఇలా చాలా మారుమూల గ్రామంలో ఉంటున్నప్పటికీ దేవుడు మనందరినీ క్షేమంగా కాచి కాపాడుతున్నాడు. బయట ప్రాంతాలు చూస్తుంటే ఎంతో కొన్ని ప్రాంతాలు చాలా దారుణంగా ఉన్నాయండి. ఒక సంఘటన జరిగింది. ఒక జూనియర్ డాక్టర్ మీద ఒక రేప్ కేసును మనం చూసాం, అవునా కదండి? ఒక రేప్ కేసు మనం చూస్తూ ఉన్నాం. నిజంగా ఆ తల్లి అక్కడ జరిగిన సంఘటన, ఆ సిస్టర్ మీద జరిగిన దాడి నిజంగా ఎంతో బాధాకరాన్ని కలిగిస్తూ ఉంది కదండి. ఒక ఆడపిల్ల మీద అలా జరుగుతూ ఉన్నప్పుడు సరైన న్యాయం జరగట్లా, ఎటు నుండి ఎలాంటి నిందలు వస్తున్నాయో తెలియట్లేదు, ఆడపిల్లల మీదకి ఎలాంటి దాడులు వస్తున్నాయో తెలియట్లేదు. సంవత్సరాలు మారే కొద్దికి, జనరేషన్ మారే కొద్దికి ఏం జరుగుతూ ఉందంటే దేవుని మీద అన్యాయం, దేవుని మీద సరైన భయభక్తులు లేని జీవితాలుగా మారిపోతూ ఉన్నాయి. కాబట్టి ఆడపిల్లల క్షేమం కోసం, ఆడపిల్లల జీవితాల క్షేమం కోసం, ఆడపిల్లల పవిత్రత కోసం, ఆడపిల్లల మీద దేవుని యొక్క కాపుదల ఉండాలని మనందరం ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. అనుదినం రోజు ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం. అలాంటిదే మన మన యొక్క ఫ్యామిలీస్లో జరిగితే ఏ తల్లి హృదయం అయినా కామ్గా ఉంటుందా? నిజంగా ఆ తల్లి యొక్క హృదయం ఎంత గుండె కోత. నిజంగా నాకు గర్ల్స్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఎక్కడ ఎవరికి ఎలాంటి జరిగినా కానీ నాకు బాధ వచ్చేస్తుంది. ఎందుకంటే గర్ల్స్ పుట్టడమే సెన్సిటివ్గా పుడతారు, కొంతమంది చాలా సెన్సిటివ్గా ఉంటారు. ఈ లోకంలో సరైన ఆడపిల్లలకు సంరక్షణ లేదు. కాబట్టి ఆడపిల్లల జీవితాల కోసం మనందరం ఎంతగానో ప్రార్థన చేయాలండి. కాబట్టి ఈ అస్థిరమైన లోకంలో ఈ అస్థిరమైన లోకంలో అన్నీ అంతరించిపోతాయి, కానీ మానవుని మనసు మాత్రం అంతరించిపోదు. అవునా కదండి? అంతరించిపోద్దా? పరలోకమో నరకమో డిసైడ్ చేసేదేంటి? దేవుడు. కాబట్టి ఈ నర ఈ యొక్క ఆత్మ అనేది, ఈ ఆత్మకు ఎప్పటికీ చావు అనేది ఉండదు. కాబట్టి మనము ఈ అస్థిరమైన లోకంలో మనం సహనం కలిగి మనము ప్రార్థించుకోవాలి. కొన్నిసార్లు పగను తీర్చుకోవటానికి కూడా మనం ప్రయత్నిస్తూ ఉంటాం. పగను తీర్చుకోవాలి ఎలా అయినా, కానీ పగ తీర్చుకోవటం ఎవరి పనిగా మనం భావించాలి? దేవుని పని, మన పని కాదు. సమస్యలు వస్తానే ఉంటాయి, సమస్యలు ఎప్పటికీ వస్తానే ఉంటాయి. కొన్నిసార్లు ఏం చేస్తూ ఉంటామంటే మనం వెహికల్ మీద వెళ్తూ ఉంటాం, రోడ్డు మీద వెళ్తూ ఉంటాము. వెళ్తూ ఉంటున్నప్పుడు మన పక్క నుంచి కొన్ని వాహనాలు మనకంటే ముందు వెళ్ళిపోతాయి, కొన్ని మనకు ఎదురుగా వస్తూ ఉంటాయి. ఎదురుగా వస్తున్నప్పుడు మనం వాటిని దాటుకుంటా వెళ్తూ ఉంటాం. సమస్య కూడా మనం one by one one by one cross చేసుకుంటూ వెళ్ళాలి, కానీ మనం అక్కడ ఆగిపోతే మన వెనకాల వాళ్ళకి కూడా ఇబ్బంది. కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమస్యను మనం దాటుకుంటా వెళ్ళండి. అలాగే కొన్నిసార్లు ఏం జరుగుతూ ఉంటుందంటే జర్నీలో వెళ్తున్నప్పుడు రెడ్ సిగ్నల్ ఇస్తారు. రెడ్ సిగ్నల్ ఇచ్చినప్పుడు ఏం చేయాలి? ఆగిపోవాలి. ఆగిపోతారు. తర్వాత అక్కడ ఎవరి వైపు చూస్తూ ఉంటారు? అక్కడ మళ్ళీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చే వ్యక్తి వైపు చూస్తూ ఉంటారు. చూస్తూ ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు ఇలా అంటారో అప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాం? ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. సమస్యలు కూడా కొన్నిసార్లు మనకేం జరుగుతూ ఉంటుందంటే రెడ్ సిగ్నల్ పడిపోతుంది. సమస్య ఇంకా ముందుకు వెళ్ళదు, రెడ్ సిగ్నల్ పడిపోయింది, ఇంకా నాకు దారి కనపడలేదు, ఇక మనకు మార్గము కనపడినప్పుడు ఇంకా నో వే అనుకుంటాం. నో వే, ఇంకా నాకు దారి అనేది లేదు అను అని అనుకుంటాము. ఎప్పుడైతే ట్రాఫిక్లో వెళ్తున్నప్పుడు ఆయన వైపు చూస్తున్నప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి మనం ఎప్పుడైతే ముందుకు వెళ్ళండి అని చెప్తారో, సమస్యలు కూడా మనము దేవుని వైపు చూస్తే ఆయన మనకిచ్చే మొట్టమొదటి సమాధానం ఏంటంటే, మనం ఏమనుకుంటాం? సమస్యలు నో వే అనుకుంటాము. కానీ దేవుని వైపు చూస్తే have way అని చెప్తారు. Have way అంటే మార్గము ఉంది, I am the way, నేను మార్గమై మీకు ఉన్నాను అని చెప్తాడు. కాబట్టి నో వే అని మనకు అనిపించినప్పుడు దేవుని వైపు చూసినప్పుడు దేవుడు మనకి ఏం చెప్తారు? మార్గం చూపిస్తాడు, మనకు దారి చూపించి దేవుడు రెడ్ సిగ్నల్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చి దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. ఆ యొక్క దారిలో మనం వెళ్తున్నప్పుడు ఆ రెడ్ సిగ్నల్లో మనం ఎలా ఉండాలి? ఆగిపోతాము. ఆగిపోతున్నప్పుడు మనం సమస్యలు కూడా ఏం చేయాలి? ఓర్పు సహనంతో మనం ఆగాలి. కొన్ని డేస్ ఆగినప్పుడు మరలా దేవుడు దేవుని మీద ఆధారపడిన విధానాన్ని బట్టి దేవుడు మనకేమిస్తూ ఉంటారు? మళ్ళీ మరలా దారి మనకి దేవుడు ఇచ్చి మార్గము తెరిచి దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. కాబట్టి కొన్నిసార్లు ఎంత సహనంగా ఉన్నా ఆ సహనానికి మించిన శ్రమలు వస్తూ ఉంటాయి. సహనానికి మించిన శ్రమలు one by one one by one మన దగ్గరకు దాడి చేయడానికి వస్తూ ఉంటాయి. కానీ దేవునిలో ఉండాల్సిన క్వాలిటీ ఏంటో మనం చూసాం. దేవునిలో క్వాలిటీ ఒకటి చూసాం. చివరి క్షణం వరకు దేవుడు ఏం చేశాడు? ఓర్పు సహనంతో సిలువ వెక్కాడు. అలాగే మరలా మూడో దినాన దేవుడు తిరిగి వచ్చారు. చివరి క్షణం వరకు మనం ఎలా ఉండాలంటే ఓర్పు సహనం కలిగి గురి యొద్దకు మనం చేరాలి. దేవుని గ్రంథంలో ఒక్క మాట ఉంది, అది చదువుకొని మనం ముగించుకుందాం. యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయం ఏడవ వచనం చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము ఏడవ వచనం. నీతిని అనుసరించి వారులారా నా మాట వినుడి, నా బోధను హృదయం మందుంచు హృదయం మందుంచుకున్న జనులారా ఆలకించుడి. మనుషుల పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. కాబట్టి అవమానాలు అనేవి ఎప్పుడు వస్తానే ఉంటాయి. నోటి మాట కదా, ఫ్రీ, దానికి నో రీఛార్జ్. కాబట్టి దేవుడు అన్నిటిని తట్టుకుంటూ ముందుకు కొనసాగాడు. కాబట్టి దేవుని యొక్క అడుగుజాడల్లో మనము నడవాలంటే ప్రతి దాన్ని ఓర్పు సహనంతో సహించుకుంటూ మనం ముందు ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఓర్పు సహనం లేనప్పుడు దేవునికి ప్రార్థించుకొని ఓర్పు సహనం ఆయన నుంచి మనం శక్తిని పొందుకొని ఓర్పు సహనంగా మనం జీవించి మన యొక్క జీవితంలో ముందుకు వేసుకుంటూ దేవుని యొక్క గురి యొద్దకు మనం చేరదాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ఆమేన్. అందరం ప్రార్థన చేసుకుందాం.